హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆకాశంలో అద్భుతం జరిగింది. చంద్రుబురుకి శుక్ర శని గ్రహాలు షేక్ హ్యాండ్ ఇచ్చాయి. ఈ అద్భుత దృశ్యం శుక్రవారం తెల్లవారుజామున ఉదయం 4:30 నుంచి 5:30 గంటల మధ్య ఆవిష్కృతమైంది. ఇప్పుడు చిత్రంలో చంద్రుడి పక్కన బ్రైట్గా కాంతివంతంగా మెరుస్తున్నది శుక్రగ్రహం. దీన్నే మనం మార్నింగ్ స్టార్ అని కూడా అంటాం. చిత్రంలో మీరు చూడొచ్చు చంద్రుని పక్కన ఎంత బ్రైట్గా కనిపిస్తుందో శుక్రగ్రహం. అయితే శనిగ్రహం బైనాక్యులర్తో మాత్రమే కనిపిస్తుంది. శుక్రగ్రహం అంత బ్రైట్గా ప్రకాశవంతంగా శనిగ్రహం లేకపోవడం వల్ల అది మనకి కంటికి కనిపించడం లేదు. ఈ రెండు మనకి ఒకే దగ్గర ఫామ్ అవడాన్ని ట్రిపుల్ కంజంక్షన్ అని అంటారు. ఈ చంద్రునికి ఇరుపక్కల ఈ రెండు గ్రహాలు రావడం వల్ల smiling moon అనే చిత్రం ఇక్కడ ఆవిష్కృతమైంది. అయితే మన భారతదేశంలో chandrayan 3 సక్సెస్ఫుల్గా ప్రయోగించింది భారత అంతరిక్ష పరిశోధన సంస్థ isro. 2023 ఆగస్టు 23న chandrayan 3లోని ల్యాండర్ చంద్రునిపై సక్సెస్ఫుల్గా దిగింది. దీన్నే మనం శివశక్తి పాయింట్గా నామకరణం చేశాము. ఆగస్టు 23నే మనం జాతీయ అంతరిక్ష దినోత్సవంగా ప్రభుత్వం గుర్తించింది. Thank you.